Dear students, welcome to Voice of History Education Channel. ఈరోజు మనము భారతదేశంలో జరిగిన రైతాంగ ఉద్యమాల గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, మరి భారతదేశంలో రైతులు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఎందుకు ఉద్యమం చేశారనే విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తాను. డియర్ స్టూడెంట్స్, ముఖ్యంగా ఈ రైతుల ఉద్యమాలకు ప్రధాన కారణాలు మీకు ఈరోజు వివరిస్తాను. స్టార్ట్ చేద్దాం. డియర్ స్టూడెంట్స్, రైతాంగ ఉద్యమాలు భారతదేశంలో రైతుల ఉద్యమాలు. డియర్ స్టూడెంట్స్, భారతదేశంలో బ్రిటిష్ వాడు బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన సంస్కరణలు ఈ ఉద్యమానికే ప్రధాన కారణమైనాయి. చూడండి, ఫస్ట్ భారతదేశంలో అప్పుడు బ్రిటిష్ వారు భారతదేశంలో మూడు రకాల శిస్తును వసూలు చేసేవారు, భూమి శిస్తును వసూలు చేసేవారు. ఒకటి శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి, దీన్ని జమీందారీ విధానం అంటారు. ఇది పదిహేడు వందల తొంభై మూడులో కార్ల్ వాలిస్ అనే వ్యక్తి ప్రవేశపెట్టారు. ఓకేనా? శాశ్వత శిస్తు పద్ధతి సెవెంటీన్ నైంటీ త్రీలో కార్ల్ వాలిస్ అనే వ్యక్తి ప్రవేశపెట్టిండు. దీన్ని జమీందారీ పద్ధతిగా పిలుస్తాము. ఇక రెండవది రైతువారి పద్ధతి. ఓకేనా? రైతువారి పద్ధతి దీన్ని మాన్రో ప్రవేశపెట్టారు, మాన్రో. ఓకేనా? ఇది ఎయిటీన్ ట్వంటీలో. ఇంకోటి మహాల్వారి పద్ధతి, దీన్ని మెకంజీ అనే వ్యక్తి ప్రవేశపెట్టిండు పద్దెనిమిది వందల ఇరవై రెండులో. డియర్ స్టూడెంట్స్, అప్పుడు ఈ రైతుల ఉద్యమాలకు ప్రధాన కారణం బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన ఈ భూ సంస్కరణలో భాగంగా శిస్తు వసూలు చేసే పద్ధతులు ఇవి. ఫస్ట్ ఇది శాశ్వత శిస్తు లేదా జమీందారీ పద్ధతి. ఇది బెంగాల్, బీహార్, ఒరిస్సా ప్రాంతంలో అమలులో ఉంటుండే, అమలులో ఉండేది. అంటే శాశ్వత శిస్తు పద్ధతి లేదా జమీందారీ పద్ధతి భారతదేశంలో బెంగాల్, బీహార్, ఒరిస్సా ప్రాంతాల్లో అమల్లో ఉంటుండే. దీన్ని కార్ల్ వాలిస్ అనే వ్యక్తి సెవెంటీన్ నైంటీ త్రీలో ప్రవేశపెట్టిండు. దీనికి మరో పేరే జమీందారు పద్ధతి.
అయితే ఈ జమీందారీ పద్ధతి అంటే ప్రభుత్వం నియమించిన జమీందారులు ఉంటుండే, ఆ జమీందారులు రైతుల నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేసి మళ్ళీ ప్రభుత్వానికి ఇస్తుండే. అయితే ప్రభుత్వం నిర్ణయించిన ట్యాక్స్ ఒకటి ఉంటుండే, ఈ జమీందారు వసూలు చేసే ట్యాక్స్ ఒకటి ఉంటుండే. ఎగ్జాంపుల్, ప్రభుత్వం సిక్స్ పర్సెంట్ ట్యాక్స్ వేయమంటే వీళ్ళు ఎక్కువ శాతం వేసేవారు. అంటే ఆ రోజులలో ఈ జమీందారు పద్ధతిలో యాభై శాతం ట్యాక్స్ ఉంటుండే, అదేవిధంగా అరవై శాతం ట్యాక్స్, రెండు ట్యాక్స్లు ఉంటుండే. ఈ యాభై శాతం ట్యాక్స్, అరవై శాతం ట్యాక్స్ ఎందుకంటే ఈ యాభై శాతం ట్యాక్స్లో ఆ వ్యవసాయానికి సాగునీరు లేని పొలం, సాగునీటి వసతి లేని పొలం లేదా లేని పంట, సాగునీటి వసతి లేని పంటలో బ్రిటిష్ వారు యాభై శాతం ట్యాక్స్ వసూలు చేసేవారు ఈ జమీందారుల ద్వారా. అదేవిధంగా సాగునీటి సౌకర్యం ఉన్న ప్రాంతాలలో ఉన్న పంటల్లో అరవై శాతం వసూలు చేసేవారు. ఇక పెద్ద మొత్తంలో ట్యాక్స్ కలెక్షన్ ఉండే కాబట్టి ఈ జమీందారులకు ప్లస్ అదేవిధంగా బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులు తిరుగుబాటు చేశారు. సింపుల్, ఈ జమీందారీ పద్ధతిలో వ్యవసాయ భూమిలో సాగు నీరు ఉంటే, నీటి వసతి ఉంటే యాభై శాతం, నీటి వసతి ఉంటే యాభై శాతం, లేదు నీటి వసతి లేకపోతే యాభై శాతం, ఒకవేళ ఉంటే అరవై శాతం ట్యాక్స్ వసూలు చేసేవారు. నీటి వసతి ఉంటే అరవై శాతం, లేకపోతే ఆ పంటలో యాభై శాతం ట్యాక్స్ వీళ్ళు వసూలు చేసేవారు. జమీందారీ పద్ధతి అంటారు. దీన్ని కార్ల్ వాలిస్ అనే వ్యక్తి సెవెంటీన్ నైన్టీ త్రీలో ప్రవేశపెట్టిండు. బెంగాల్, బీహార్, ఒరిస్సా ప్రాంతంలో ఈ జమీందారీ పద్ధతి అమల్లో ఉండే. ఇక రెండవది రైతువారి పద్ధతి. దీన్ని థామస్ మాన్రో అనే వ్యక్తి ప్రవేశపెట్టిండు. ఇది మద్రాస్ మద్రాసు బొంబాయి, అస్సాం ప్రాంతాలలో, మద్రాసు, బొంబాయి, అస్సాం ప్రాంతాల్లో ఈ రైతువారి పద్ధతి అమల్లో ఉండేది. దీన్ని థామస్ మాన్రో అనే వ్యక్తి ప్రవేశపెట్టారు ఎయిటీన్ ట్వంటీలో. రైతువారి పద్ధతి అంటే ఈ జమీందారు లేని ప్రాంతంలో రైతులు స్వయంగా వెళ్ళి ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టేవారు. రైతువారి పద్ధతిలో ఈ జమీందారు లేని ప్రాంతంలో ఉన్న భూములకు రైతులు స్వయంగా వెళ్ళి ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టేవారు. దీన్ని రైతువారి పద్ధతి అంటారు. దీన్ని థామస్ మాన్రో అనే వ్యక్తి ప్రవేశపెట్టారు ఎయిటీన్ ట్వంటీలో. మద్రాసు, బొంబాయి, అస్సాం రాష్ట్రాల్లో ప్రెసిడెన్సీలో ఇది అమల్లో ఉండే. అంటే రైతు స్వయంగా వెళ్ళి ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టేవాడు. ఇక మూడవది మహాలవారి పద్ధతి. దీన్ని హెల్ట్ మెకంజీ అనే వ్యక్తి ప్రవేశపెట్టారు ఎయిటీన్ ట్వంటీ టూలో. ఇది వాయువ్య భారతదేశంలో వాయువ్య భారతదేశంలో అమల్లో ఉండేది. చూడండి, ఈ మూడు ప్రధానమైన భూమి శిస్తు నిర్ణయ పద్ధతులు బ్రిటిష్ వారు ప్రవేశపెట్టినవి. అంటే ఫస్ట్ శాశ్వత శిస్తు లేదా జమీందారు విధానము. సెవెంటీన్ నైంటీ త్రీలో కార్న్వాలిస్ అనే వ్యక్తి ఈ జమీందారు పద్ధతి ప్రవేశపెట్టిండు. బెంగాల్, బీహార్, ఒరిస్సా ప్రాంతాల్లో ఈ శిస్తు అమల్లో ఉండేది. అంటే సాగునీటికి యోగమైన భూములు, అంటే సాగునీరు ఉన్న భూమి అరవై శాతం ట్యాక్స్ కడుతుండే, సాగునీటి లేని భూమి యాభై శాతం ట్యాక్స్ కడుతుంది. అంటే fifty percent tax, sixty percent tax రెండు భాగాలుగా ఉంటుండే. అదేవిధంగా ప్రభుత్వానికి రైతులకు మధ్యవర్తులుగా జమీందారులు వ్యవహరించేవారు. ఈ జమీందారులు ప్రజలను, రైతులను ప్లస్ కౌలు రైతులను బ్లాక్మెయిల్ చేసి పెద్ద మొత్తంలో శిస్తులు వసూలు చేసేవారు. వీళ్ళే రైతులకు ఉల్టా వడ్డీలకు ఇస్తూ వాళ్ళ పొలాలను లాక్కునేవాళ్ళు. ఇది కూడా ఉద్యమానికి ప్రధాన కారణం. అంటే పబ్నా ఉద్యమం రావడానికి ఇది ప్రధాన కారణం. ఈ జమీందారు వ్యవస్థని పశ్చిమ బెంగాల్లో అతిపెద్ద రైతు ఉద్యమైన పబ్నా ఉద్యమం రావడం జరిగింది. ఇక రెండవది మనము రై రైతువారి పద్ధతి. ఇందులో రైతు స్వయంగా ప్రభుత్వానికి డైరెక్ట్గా ట్యాక్స్ కట్టేవారు. ఓకేనా? అయితే మరి ఇందులో ప్రాబ్లం ఏమంటే, ఒక ప్రభుత్వం నిర్ణయించిన ట్యాక్స్, ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ ఉంది అనుకోండి, ప్రభుత్వం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ నిర్ణయ నిర్ణయించింది. కానీ కరువు ప్రాంతం కానీ వర్షాలు పడకపోవడం వల్ల పంటలు పండకపోయినా కూడా నిర్ణయించిన ట్యాక్స్ కంపల్సరీ కట్టాల్సిందే. అంటే చూడండి, ఎగ్జాంపుల్ గవర్నమెంట్ రైతులకు twenty five percent tax decide చేసింది అనుకోండి, రైతు వర్షం పండి పంట పండితే రైతు ఈజీగా ట్యాక్స్ కట్టేస్తారు. కానీ వర్షం పడకపోయినా, పంటలు పండకపోయినా, కరువు వచ్చినా, ఏమొచ్చినా ఖచ్చితంగా ట్యాక్స్ రైతు చెల్లించాలి. సో ఇది కూడా రైతాంగ ఉద్యమానికి ఒక ప్రధాన కారణమని చరిత్రకారులు చెప్తారు. ఈ రైతువారి రైతువారి పద్ధతిని థామస్ మన్రో అనే వ్యక్తి మద్రాసు, బాంబే, అస్సాంలో అమలు చేస్తారు. ఓకేనా? అదేవిధంగా మహాలవారి పద్ధతి. ఈ మహాలవారి పద్ధతి అంటే ఊ ఊరిలో ఒక గ్రామ పెద్ద ఉంటాడు. ఆ గ్రామ పెద్ద ప్రజల నుంచి, ఆ ఊరు నుంచి ట్యాక్స్ వసూలు చేసి ప్రభుత్వాన్ని చెల్లిస్తుండే. ఇది కొంచెం నయమైన వ్యవస్థ. ఈ రెండు పద్ధతులతో పోలిస్తే ఇది కొంచెం బెటర్ వ్యవస్థ. దీన్ని హెక్టర్ మెజెంజన్ మెకాంజీ అనే వ్యక్తి ప్రవేశపెట్టాడు ఎయిటీన్ ట్వంటీ టూలో. ఇది వాయువ్య భారతదేశం, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో కొద్ది కొద్ది భాగంలో ఇది అమల్లో ఉంది. అంటే భారతదేశంలో ఎక్కువ మొత్తంలో జమీందారు పద్ధతి, అదేవిధంగా మోడరేట్లో రైతువారి పద్ధతి, ఇక మహల్వారి పద్ధతి ఏమో కొద్ది మొత్తంలో ఇండియాలో అమలవుతుండే. ఇవి మూడు సంస్కరణలు బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిండ్రు. ఈ ఈ సంస్కరణ వల్లనే రైతులు పెద్ద మొత్తంలో ఉద్యమం చేయడం జరిగింది. ఈ మధ్యవర్తులు వేయించిన జమీందారులు వాళ్ళ ఆగడాలు, ప్రజల నుంచి ప్రజలను వాళ్ళు పీడించిన విధానమే ఈ రైతుల ఉద్యమానికి కారణాలు. స్టూడెంట్స్, ఇది రఫ్ చేద్దాం. చూడండి, ఈ బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన ఈ మూడు రకాలైన సంస్కరణలు భారతదేశంలో రైతుల తిరుగుబాటుకు ప్రధాన కారణమైంది. ఈ ఉద్యమం కొన్నిసార్లు పంజాబ్లో ఉద్యమం కూడా హింసాయుతంగా జరిగింది. జనరల్లీ ప్రజలు లేదా రైతులు శాంతియుతంగా ఉద్యమాలు చేసేవారు. కానీ పంజాబ్లో మొత్తం ఉద్యమం ఉధృతంగా జరిగింది. పంజాబ్, మహారాష్ట్ర ప్రాంతాల్లో ఈ రైతుల వడ్డీ వ్యాపారాలకు వ్యతిరేకంగా పెద్ద మొత్తంలో ఉద్యమాలు జరిగినాయి. ఉద్యమాలకు అనుకూలంగానే బ్రిటిష్ ప్రభుత్వం కొన్ని సంస్కరణలు ప్రవేశపెట్టి రైతులను కాపాడే ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా నేను ఇప్పుడు చెప్తా. ఫస్ట్ మొట్టమొదటిసారిగా పెద్ద మొత్తంలో నీలిమంది ఉద్యమం తిరుగుబాటు, నీలిమందు తిరుగుబాటు, రైతు ఉద్యమాలు, రైతాంగ ఉద్యమాలు. ఫస్ట్ బెంగాల్లో నీలిమందు తిరుగుబాటు eighteen fifty nine to sixty. నీలిమందు ఉద్యమం, నీలిమందు తిరుగుబాటు eighteen fifty nine to sixty. చూడండి, ఈ నీలిమందు ఉద్యమం బెంగాల్లో జరుగుతుంది. బెంగాల్లోని రైతులు, చూడండి, బెంగాల్లోని రైతులు నీలిమందు పంటకు వ్యతిరేకంగా పెద్ద మొత్తంలో ఉద్యమం చేస్తారు. అంటే ఎట్లా అంటే ఆ రోజులలో వ్యవసాయ పంటలతో పాటు ఈ నీలి మందులు కూడా పండించాలని చెప్పేసి బ్రిటిష్ వారు సమ్ పార్టును డిసైడ్ చేస్తారు. నీకున్న రెండు ఎకరాల భూమిలో ఖచ్చితంగా ఒక ఎకరం నీలి మందు పంటను పండించాలని చెప్పి బ్రిటిష్ వారు ఈ రైతులను కోరారు, ఈ బెంగాల్ ప్రాంత రైతులను. ఓకేనా? ఈ విలేజ్ గోవిందపూర్ గ్రామం ఉద్యమం జరిగింది. గోవిందపూర్ నీలిమందు ఉద్యమం తిరుగుబాటు గోవిందపూర్ గ్రామంలో జరిగింది. దీనికి నాయకత్వం వహించిన వ్యక్తులు దిగంబర్ బిస్వాస్, విష్ణుచరణ్ బిస్వాస్ బ్రదర్స్ వీళ్ళు. దిగంబర్ అండ్ విష్ణుచరణ్, దిగంబర్ బిస్వాస్, విష్ణుచరణ్ బిస్వాస్. చూడండి, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మొట్టమొదటిసారిగా యావత్ రైతులు, బెంగాల్ రైతులు సమావేశమై ఉద్యమం చేయడం జరిగింది. ఈ ఉద్యమమే నీలిమంది తిరుగుబాటు. అంటే బ్రిటిష్ మన భారతీయ రైతులు పండించిన పంటల్లో బెంగాల్లో కొద్ది మొత్తంలో ఖచ్చితంగా ఈ నీలిమందును పండించాలి. ఓకేనా? ఇలా నీలిమందును పండించకపోతే బ్రిటిష్ వారు రైతులను దౌర్జన్యంగా కొట్టేవారు, వాళ్ళ పొలాలను లాక్కునేవాళ్ళు. సో ఈ నీలిమందు ఉద్యమం గోవిందపూర్ గ్రామంలో దిగంబర్ బిస్వాస్ మరియు విష్ణు బిస్వాస్ అనే బ్రదర్స్ ఇద్దరు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా బెంగాల్లో రైతుల ఉద్యమానికి నాయకత్వం వహిస్తారు. అంటే ఈ నీలిమందు పంట కోసం బ్రిటిష్ వారు రైతులకు అధిక వడ్డీలతో పంట రుణాలు ఇచ్చేవారు, అధిక వడ్డీలు. ఓకేనా? ఈ అధిక వడ్డీలకు ఇవ్వడం వల్ల రైతులు కూడా చాలా నష్టపోయేవారు. అంటే సింపుల్గా బెంగాల్లోని గోవిందపూర్ గ్రామంలో విష్ణుచరణ్ బిస్వాస్, దిగంబర్ బిస్వాస్ అనే ఇద్దరు రైతులు ఈ బెంగాల్లో అతిపెద్ద ఉద్యమం చేస్తారు. ఓకేనా? ఈ ఉద్యమానికి ప్రధాన కారణము ఈ పంట కోసం అధికంగా బ్రిటిష్ వారు అప్పులు ఇస్తుండే, అదేవిధంగా ఈ అప్పులను తీసుకోవడానికి రైతులు హింసిస్తుండే. అదేవిధంగా ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ఈ నీరుదర్పణ అనే గ్రంథాన్ని దీనబంధు మిశ్రా రాస్తాడు. దీ ఈ సందర్భంలోనే దీనబంధు మిత్ర అనే కవి నీల్ దర్పణ్ అనే నాటకాన్ని రాస్తారు ఎయిటీన్ ఫిఫ్టీ నైన్లోనే. చూడండి, నీలిమంది తిరుగుబాటు. ఈ బెంగాల్ బెంగాల్లోని రైతులు గోవిందపూర్ గ్రామంలో తిరుగుబాటు చేస్తారు. ఈ తిరుగుబాటుకు సంబంధించిన విషయాలు, రైతుల యొక్క అష్ట కష్టాల గురించి దీనభద్రమిక్త అనే బెంగాల్ కవి నీల్ దర్పణ్ అనే నాటకాన్ని రాస్తాడు ఎయిటీన్ ఫిఫ్టీ నైన్లో. ఇదొకటి మనం గుర్తుంచుకోవాలి. ఇది ఒక బిట్ వచ్చేసి ఉంటుంది. ఇక బ్రిటిష్ వారు ఈ ఉద్యమం వల్ల నీళ్ళు పంటను నీళ్ళు మందు పంటను నిషేధిస్తారు. ఇక్కడ సక్సెస్ అయిపోతారు. నీలిమందు ఉద్యమం, నీలిమందు తిరుగుబాటు ఎయిటీన్ ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీ వరకు జరుగుతుంది. బెంగాల్లో రైతులు చేస్తారు. ఈ రైతులకు నాయకత్వం వహించి దిగంబర్ బిస్వాస్, విశ్వనాథ్ బిస్వాస్ ఈ గోవిందపూర్ గ్రామంలో. అదేవిధంగా ఈ ఉద్యమాన్ని గురించి దీనబంధు మిక్త్ అనే బెంగాల్ కవి నీల్ దర్పణ గ్రంథాన్ని రాస్తాడు, నాటకం రాస్తాడు ఎయిటీన్ ఫిఫ్టీ నైన్లో. సో ఇది మనకి ఏ బిట్ ఇచ్చినా ఇందులో మనం క్లియర్గా ఆన్సర్ ప్రజెంట్ చేయొచ్చు. ఇక రెండవది రఫ్ చేద్దాం. రెండవ ఉద్యమం మనకు పబ్నా ఉద్యమం. జమీందారికి వ్యతిరేకంగా పబ్నా ఉద్యమం బెంగాల్లో జరుగుతుంది. పబ్నా ఉద్యమం చూడండి, ఈ పబ్నా ఉద్యమం బెంగాల్లో జరిగిన మరో రైతు ఉద్యమం. ఇది జమీందారులకు మరియు కౌలుదారులకు మధ్య పెద్ద మొత్తంలో ఘర్షణ జరుగుతాయి. జమీందారులకు అదేవిధంగా కౌలుదారులకు మధ్య పెద్ద మొత్తంలో వాళ్ళకు ఘర్షణ జరుగుతాయి. Eighteen seventy two to eighteen seventy five, eighteen seventy two ముందు eight eighteen seventy two to eighteen seventy five మధ్య ఈ పబ్నా ప్రాంతంలో, ఇది పశ్చిమ బెంగాల్లో ఉంటుంది. బెంగాల్లోని రైతులు, అదేవిధంగా బెంగాల్లోని కౌలు రైతులు, అదేవిధంగా భూస్వాములకు మధ్య లేదా జమీందారుల మధ్య పెద్ద మొత్తంలో అల్లర్లు జరుగుతాయి. ఓకేనా? ఈ అల్లర్ల భాగమే ఈ పబ్నా ఉద్యమం. ఓకేనా? ఇది ఏం చేసిందంటే ఇది కౌలు చట్టానికి దారితీసింది. ఈ ఉద్యమం భారతదేశంలో కౌలు చట్టానికి దారితీసింది. అదేవిధంగా ఈ ఉద్యమం గురించి ఆర్సి దత్ అనే వ్యక్తి ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో పీజెంట్రీ ఆఫ్ బెంగాల్ అని అందరూ రాసిండు. Peasantry of Bengal, R C Dutt, Ramachandra Dutt అని ఇతని పూర్తి పేరు. రమచంద్ర దత్ అనే వ్యక్తి రమచంద్ర దత్ అనే వ్యక్తి పీజెంట్రీ ఆఫ్ బెంగాల్ అనే గ్రంథాన్ని రాశారు. ఇది పబ్నా ఉద్యమానికి సంబంధించిన ప్రముఖమైన గ్రంథం. ఓకేనా? ఇది పబ్నా ఉద్యమం eighteen seventy two to eighteen seventy five బెంగాల్లో జరిగిన రైతు ఉద్యమం. జమీందారులు ప్లస్ కౌలు రైతుల మధ్య పెద్ద మొత్తంలో ఉద్యమం జరిగింది. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించింది కేశవ చంద్రరాయ్ మరియు శంభునాథ్ పాల్. కేశవ చంద్ర రాయ్ శంభునాథ్ పాల్. పబ్నా ఉద్యమానికి నాయకత్వం వహించిన లీడర్స్ కేశవ చంద్రరాయ్, అదేవిధంగా శంభునాథ్ పాల్ అనే వ్యక్తుల ఆధ్వర్యంలో రైతులు బెంగాల్లో పెద్ద మొత్తంలో ఉద్యమం చేసిన ఉద్యమం జమీందారుల మధ్య జమీందారులు మరియు కౌలు రైతుల మధ్య పెద్ద మొత్తంలో ఘర్షణ జరిగినాయి. ఈ ఘర్షణల గురించి మనకు ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో పీజెంట్రీ ఆఫ్ బెంగాల్ అనే గ్రంథంలో మనకు ఆర్సి దత్, రమేష్ చంద్ర దత్ అనే వ్యక్తి మంచి ఒక అది ఏం రాస్తాడు, నవల కాదు, ఒక బుక్కే, పీజెంట్రీ ఆఫ్ బెంగాల్ అనే ఒక గ్రంథాన్ని రాస్తాడు. కానీ నెక్స్ట్ మనకు చాలా ఇంపార్టెంట్ మూడవ ఉద్యమం. మూడవ ఉద్యమం మనకు దక్కన్ షౌకార్ వ్యతిరేక ఉద్యమం. చూడండి, అప్పుడు మహారాష్ట్ర గుజరాత్ ప్రాంతంలో మహారాష్ట్ర అండ్ గుజరాత్ ప్రాంతంలో పెద్ద మొత్తంలో మార్వాడీలు, గుజరాతీలు పెద్ద మొత్తంలో రైతులకు అధిక వడ్డీలకు అప్పులు ఇచ్చేవారు. ఇది ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీన్ సెవెంటీ నైన్ వరకు జరిగింది. Eighteen seventy five to eighteen seventy nine పెద్ద మొత్తంలో వడ్డీ వ్యాపారాలకు వ్యతిరేకంగా రైతులు తిరుగుబాటు చేయడం జరిగింది. గుజరాతీ మరియు మార్వాడి మార్వాడి వ్యాపారులకు వ్యతిరేకంగా ఓకేనా? పూణే, సతారా, అహ్మదాబాద్, షోలాపూర్ ప్రాంతంలో పెద్ద మొత్తంలో రైతులు ఉద్యమం చేశారు. అదేవిధంగా ఉద్యమ ఫలితంగా ఎయిటీన్ సెవెంటీ నైన్లో బ్రిటిష్ గవర్నమెంట్ దక్కన్ వ్యవసాయ ఉపశమన చట్టం ప్రవేశపెట్టింది. ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో దక్కన్ వ్యవసాయ ఉపశమన చట్టంను బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిండ్రు. సో ఈ దక్కన్ షౌకారు షౌకారుల వ్యతిరేక ఉద్యమం మనకు చెప్పింది కదా, పూణే, ఓకేనా, సతారా, షోలాపూర్, అహ్మద్నగర్. పూణే, సతారా, షోలాపూర్ మహారాష్ట్ర ప్రాంతం, మరి అహ్మద్నగర్, అహ్మద్ అహ్మదాబాద్ అహ్మదాబాద్ అహ్మద్నగర్. ఓకేనా? ఈ మహారాష్ట్ర ప్రాంతంలో పెద్ద మొత్తంలో ఈ మహారాష్ట్ర ప్రాంతం, మహారాష్ట్ర గుజరాత్ దక్షిణ గుజరాత్ ప్రాంతంలో, మహారాష్ట్ర మరియు దక్షిణ గుజరాత్ ప్రాంతంలో పెద్ద మొత్తంలో మార్వాడీలు గుజరాతీ వ్యాపారస్తులకు వ్యతిరేకంగా పెద్ద మొత్తంలో ఉద్యమం జరిగింది. ఈ ఉద్యమంలో రైతులు పాల్గొన్నారు. అంటే ఈ వ్యాపారస్తులు రైతులను పట్టి పీడించేవారు. అధిక మొత్తంలో వడ్డీలకు వీళ్ళకి అప్పులు ఇచ్చి రైతులకు ఇవ్వకపోతే వాళ్ళ భూములను కబ్జా చేసుకొని చేసుకునేవారు. ఈ విధంగా పెద్ద మొత్తంలో దక్కన్లో అల్లర్లు జరిగినాయి. వ్యాపారస్తులను చంపడం కానీ, వడ్డీ వ్యాపారులను చంపడం కానీ, వాళ్ళ వాళ్ళ పొలాలను ఆక్యుపై చేసుకోవడం కానీ, వాళ్ళ ఇళ్లను తగలబెట్టడం కానీ పెద్ద మొత్తంలో ఉద్యమం జరిగింది. ఈ ఉద్యమంలో భాగంగానే బ్రిటిష్ గవర్నమెంట్ ఇందులో సాధ్యసాధ్యాలను పరిశీలించి ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో దక్కన్ వ్యవసాయ ఉపశమన చట్టాన్ని ప్రవేశపెట్టింది. ఈ ఉద్యమం ఫలితంగానే ఇక మనకు అత్యంత ముఖ్యమైన చివరిది చెప్తా, చివరి ఉద్యమం పంజాబ్లో రైతుల అల్లర్లు eighteen seven eighteen ninety two eight nineteen hundred. నాలుగవది పంజాబ్లో రైతుల ఉద్యమం ఎయిటీన్ నైన్టీన్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ వరకు. చూడండి, పంజాబ్లో పంజాబ్లో కూడా వ్యవసాయదారులకు మరియు వడ్డీ వ్యాపారులకు పెద్ద మొత్తంలో ఘర్షణ జరుగుతుంది. అదేవిధంగా వడ్డీ వ్యాపారస్తులు పంజాబ్లో ఉన్న రైతుల పొలాలను మొత్తం ఆక్రమించుకుంటారు. దీనికి వ్యతిరేకంగా పెద్ద మొత్తంలో రైతు ఉద్యమం చేస్తారు. దీని ఫలితంగానే బ్రిటిష్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల రెండులో పంజాబ్ భూ అన్యాక్రాంత చట్టాన్ని ప్రవేశపెడతారు. పంతొమ్మిది వందల రెండులో పంజాబ్లో భూ అన్యాక్రాంత చట్టా చట్టంను అమలు చేస్తారు. చూడండి, దీని ద్వారా అంటే ఇరవై సంవత్సరాల వరకు ఒక స్లాబ్ నిర్వహించారు. ఎవరైనా ఆక్రమిస్తే ఇరవై సంవత్సరాల లోపే అది ఒప్పందం రద్దు అయిపోతుంది. ట్వంటీ ఇయర్స్ స్లాబ్ నిర్ణయించారు. అంటే రైతుల పొలాన్ని ఎవరైనా ఆక్యుపై చేసినా కూడా ఆటోమేటిక్ ట్వంటీ ఇయర్స్ తర్వాత అది ఆటోమేటిక్గా కొలాప్స్ అయిపోతుంది, రద్దు అయిపోతుంది. రైతు దగ్గర భూమి తీసుకొని బాండ్ రాసుకున్నా, పేపర్ రాసుకున్నా, సైన్ వేయించినా, ఏం చేసినా ట్వంటీ ఇయర్స్ తర్వాత అది ఆటోమేటిక్ రద్దు అయిపోతుంది అని చెప్పేసి ఈ పంజాబ్లో నైన్టీన్ నాట్ టూలో బ్రిటిష్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూ అన్యాక్రాంత చట్టంలో రాయడం జరిగింది. డియర్ స్టూడెంట్ చూడండి, మరి భారతదేశాన్ని భారతదేశంలో పెద్ద మొత్తంలో ఈ వ్యవసాయ వ్యవసాయం చేసే రైతులు ఉద్యమం చేయడం జరిగింది. నీలిమందు ఉద్యమం, పబ్నా ఉద్యమం, దక్కన్ షావుకారు వ్యతిరేక ఉద్యమం, అదేవిధంగా పంజాబ్లో రైతుల ఉద్యమం. దీని తర్వాత భారతదేశ స్వతంత్రానికి నాయకత్వం వహించిన, స్వతంత్ర పోరాట నాయకత్వం వహించిన మహాత్మా గాంధీ కూడా పెద్ద మొత్తంలో రైతుల ఉద్యమాన్ని చేస్తారు. రైతులకు అనుగుణంగా ఉద్యమాలు చేస్తారు. ట్యాక్స్ తగ్గించడం కానీ, అదేవిధంగా ఈ నీళ్ళు మందు గురించి కానీ అనేక రకమైన ఉద్యమాలు చేస్తారు. డియర్ స్టూడెంట్స్, ఏది ఏమైనా భారతదేశ స్వతంత్ర పోరాటానికి నాంది పలికిన ఉద్యమాలే ఈ భారతదేశ రైతు చేసిన ఉద్యమాలు. అంటే భారతదేశంలోని వ్యవసాయ రైతులు బ్రిటిష్ గవర్నమెంట్కు అగ్నిస్ట్గా చేసిన ఉద్యమాలే స్వతంత్ర పోరాటానికి నాంది పలికినాయి. Thank you, thank you very much.